వైఎన్సీ న్యూస్ కి స్వాగతం తొండంగి మండలం ఏ కొత్తపల్లి కోదాడ గ్రామాల్లో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు ముంపుకు గురైన పంట పొలాల్ని సందర్శించారు యనమల కృష్ణుడు వర్షాలకు మునిగిన పొలాలకు ప్రభుత్వం వెంటనే స్పందించే తుని నియోజకవర్గంలో తొండంగి మండలం మూడు ఎకరాలు కోటనందూరు మండలం పదిహేను వందల ఎకరాలు తుని మండలం ఐదు వందల ఎకరాలు పంట నీటి మునిగింది తక్షణమే నష్టపరిహారం చెల్లించి మళ్లీ పంట ఊడ్చు వేసుకునే విధంగా రైతులను ఆదుకోవాలని కోరారు ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఏ కొత్తపల్లి కోదాడ గ్రామాల నాయకులు కార్యకర్తలు రైతులు పాల్గొన్నారు ఇంచుమించుగా మూడు మండలాలు కలిపి ఐదు వేల ఎకరం ముప్పుకు గురైంది ఇప్పటికే రైతులందరూ కూడా పెట్టుబడులు పెట్టి ఎక్కువ నష్టపోవడం జరిగింది తొండింగ మండలంలో మూడు వేలు కోట్నాథ మండలంలో పదిహేను వందలు తునుమండలంలో ఐదు వందలు ఐదు వేల ఎకరాలు ఇప్పటికే ముంపు జరిగింది మరి తప్పనిసరిగా ప్రభుత్వం దీని మీద చర్య తీసుకుని ఎంక్వైరీ చేసి ఈ రైతులకి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతాం తప్పనిసరిగా ఇప్పుడు కానీ ప్రభుత్వం ఏ విధమైన ఆశ్చర్య చేసినప్పుడు కూడా రైతులు పూర్తిగా నష్టపోవడం రైతులు గురువచ్చుకోవడం కూడా జరుగుద్ది ఈ ప్రభుత్వం మరి రాష్ట్రం అంతా కూడా తుఫాను దెబ్బతిన్నప్పటికీ రైతులు ఇమిడేట్గా ఎక్కడైతే గ్రామాల్లో ఇళ్ళు దెబ్బతిన్నాయో ఎక్కడైతే గ్రామాల్లో మంచి నీళ్లు దొరకడం లేదో ఎక్కడైతే గ్రామాల్లో ఆహారానికి ఇబ్బందిగా ఉందో వెంటనే ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వానికి కోరుతాయో తప్పనిసరిగా ప్రభుత్వం తీసుకున్నట్లయితే ప్రభుత్వానికి తోడుగా మేము అందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాం రన్నింగ్ మండలంలో కోదాడ గ్రామంలో చాలా వరకు పొలాలు సగం సగం వరకు మొత్తం ముంపుకు గురయ్యాయి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో అయితే మొత్తం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా ఈ ములుగుపోని పొలాల వైపు తిరిగి ఎక్కడెక్కడ ఎంత నష్టపోయిందో చూసుకుని కూడా రిపోర్ట్ ఇచ్చేవారు కానీ ఈ గవర్నమెంట్లో ఎవరో కనీసం ఎవరు అన్నది రైతులను పలకరించేవాళ్ళు లేరు రైతు దేశానికి ఎన్నుమక మనందరికీ తెలుసు అలాంటి రైతు బాధపడడం మన దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ఈ రా ఈ రైతులందరినీ తక్షణమే ఆదుకోవాలని గవర్నమెంట్కి మా మండలం తరఫున తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం ఈరోజు ఏదైతే తుని కాన్సెన్సీ మొత్తానికి ముప్పు గురయ్యాయో మా గారు చెప్పినట్లు ఇది వేల ఎకరాలకి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సహాయక చర్యలు ఇవ్వాలని అధికారులకి కలెక్టర్లకి ఏపీఓకి ఏఓకి కలెక్టర్ అందరికీ కూడా నష్టపరిహారం తక్షణమే ఇవ్వాలని